అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మనుషులందరూ నా వశంలో ఉన్నారు. యెహెజ్కేలు 18:4 1-4 వచనాల్లో మరి చూస్తే, మరలా యెహోవాకు నాకు ప్రత్యక్షమే ఇలాగూ సెలవిచ్చెను, మనుషులందరూ నా వశంలో ఉన్నారు. ఆమేన్. ప్రసంగి 9:1, నీతిమంతులను వారి క్రియలను దేవుని మరి వశము. దానినే యోబును గూర్చి అపవాది యెహోవాతో యోబు 1:12 చెబుతున్నాడు, ఇదిగో అతనికి కలిగిన సమస్తం నీ వశము ఉన్నది అని అంటున్నాడు. 12:11 జీవరాశుల ప్రాణమును మనుషులందరి ఆత్మలను ఆయన వశమును ఉన్నవి కదా అని అంటున్నాడు యోబు భక్తుడు. కీర్తన 34:15 నా కాలగతులు నీ వశములో ఉన్నవి అని కీర్తనాకారుడు చెబుతా ఉన్నాడు. 50:11, 10-11 వచనాల్లో అడవి మృగములన్నీయు, 1000 కొండల మీద పశువులన్నీయు, కొండల్లోని పక్షులన్నీయు, పొలముల్లోని పశువాదులన్నీయు నావే, నా వశమై ఉన్నాయి అంటున్నారు దేవుడైన యెహోవా. కీర్తన 89:18 మా కేడము యెహోవా వశమని అంటున్నాడు ఈ కీర్తనాకారుడు. సామెతలు 20:24 ఒకని నడతలు యెహోవా వశము, తనకు సంభవింపబోవునది ఒకడు ఎట్లు తెలుసుకొనగలడు అని అడుగుతున్నాడు. 29:26 మనుషులను తీర్పు తీర్చుట యెహోవా వశము. దానియేలు 8:23 నీ ప్రాణమును నీ సకల మార్గములు దేవుని వశమున ఉన్నవి. ప్రసంగ 8:8 మరణ దినము ఎవరికిని వశము కాదు. అయినప్పటికీ దేవుడు ఈ మాటలన్నీ మరి బైబిల్ గ్రంథంలో ఉన్నప్పటికీ దేవుడు మరో కోణంలో మరో మాట సెలవిస్తూ ఉన్నాడు. సామెతలు 16:1 హృదయాలోచనలు మనుషుల వశము. 18:21 జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతి పడువారు దాని ఫలము తిందురు. ఈ రెండు వచన భాగాలను పరిశీలిస్తే మన హృదయ ఆలోచనలను 2 కొరింథీ 10:5 చెప్పబడినట్లుగా మరి మనము వితర్కములను మాని దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి దేవునికి సంపూర్ణ విధేయతను కనపరిచినట్లయినా మన నాలుక జీవాన్ని ప్రకటిస్తే జీవము, మరణాన్ని ప్రకటిస్తే మరణము మన వశములో ఉన్నది, మన వశము అవుతుంది. Praise lord. దీనినే మత్తయి 16:18 నీవు భూలోకమందు దేన్ని బంధించదువో అది పరమందు బంధింపబడును, భూలోకమందు దేన్ని విప్పుదో అది పరలోకమందును విప్పబడును అని ప్రభువారు చెబుతా ఉన్నారు. కీర్తన 68:20, మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము, దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయ దేవుడై ఉన్నాడు. అలాగే 19వ వచనం, ప్రభు స్తుతి నొందునుగాక, అనుదినము ఆయన మా భారం భరించుచున్నాడు, దేవుడే మాకు రక్షణకర్త అన్నాడు. ఆమేన్. అందుకే ఆయన యందే మనందరి నిరీక్షణ కదా. అవును, ఆమేన్. మన నాలుకతో జీవాన్ని ప్రకటించి జీవాన్ని పొందుకుందాం. మన ఆలోచనలు ఆయనకు అప్పగించి మన జ్ఞానంతో కాక ఆయన జ్ఞానంతో ప్రతి పరిస్థితిని ఆయన కనులతో మనం చూచి జీవాన్ని అనుభవిద్దాం. ప్రేయసుల ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. అద్భుతమైన మీ ప్రణాళికకై నీకు కోట్లాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నీ జ్ఞానాన్ని అడ్డగించు వితర్కాలు, ఆటంకాలు, ఆలోచనలు ప్రక్కన పెట్టి సంపూర్ణంగా మీకు విధేయతను చూపి మా నాలుకలతో జీవాన్ని ప్రకటిస్తే నీ వశముననున్న మా మరణాన్ని తప్పించి నీ జీవాన్నిచ్చి మా పక్షమున మా భారములను భరించి సంపూర్ణ రక్షణ అనుగ్రహించే దేవుడు నీవు, మా రక్షణకర్తవైన దేవా యెహోవా, నీ అందే సంపూర్ణ నిరీక్షణ కలిగి మేము ఉండునట్లు నీ కృపను మాపై మెండుగా ఉంచి నడిపించమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.